Welcome to V V B nine news channel. N T R జిల్లా పెనుగంచిప్రోలు శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం వద్ద శుక్రవారం నాయి బ్రాహ్మణ ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి సంభాషణను కొంతమంది వ్యక్తులు ఘర్షణ అని ప్రస్తావించడం జరిగింది. అలాంటిదేమీ లేదు, ఇది ఇద్దరి మధ్య వాళ్ళ ఇంటి వద్ద సమస్య కారణంగా తోపులాట జరిగింది. కావున నాయి బ్రాహ్మణ కళ్యాణకట్ట సంఘ అధ్యక్షులు కొలిపాక బ్రహ్మం మరియు సంఘం వారు ఇద్దరిని మందలించడం జరిగింది. ఇద్దరిపై ఆలయ ఈవో, ఏఈఓ సూచన మేరకు క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం కూడా జరిగింది. ఎలాంటి అపోహలకు తావివ్వద్దని కోరుతున్నారు.
తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం కళ్యాణకట్ట పనిచేస్తున్న కొలిపాక బ్రహ్మము నేను. ఇక్కడ ముగ్గురు మంది సభ్యులు పనిచేస్తున్నాము. గతంలో ఏలూరు పెదనాగబాబు, ఏలు కొలిపాక ఏడుకొండలు వీళ్ళిద్దరికీ ఇళ్ళ దగ్గర గతంలో నాలుగు సంవత్సరాల నుంచి తగాదులు ఉన్నాయి. ఈ తగాదుల నేపథ్యంలో ఎన్నోసార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెట్టుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆ సంఘటనలో తెల్లవారుజామున కొలిపాక ఏడుకొండలు మరియు వాళ్ళ ఇంట్లో బాధల సమస్యల వల్ల మందు వేసుకొని వచ్చి కళ్యాణకట్ట మనిషి మనిషికి తిరిగి నాగబాబు మీద ప్రచారం చేసే కొన్ని విషయాల్లో ఆ విషయం నేపథ్యంలో కళ్యాణకట్టలో బయట మరి నాగబాబు ఈ ఏడుకొండలు వీళ్ళిద్దరు తోపులాటలు నెట్టుకొని వీళ్ళిద్దరు ఒకరికొకరు నెట్టుకొని అక్కడ కలపట్టడం జరిగింది తప్ప కళ్యాణకట్టకి నాయిబ్రాహ్మణులు కానీ మాకు మాత్రం ఎటువంటి సంబంధం లేదు. ఈ విషయం తెలుసుకున్న ఏఈఓ గారు వెంటనే నాకు ఫోన్ చేసి మీ అక్కడికి వెళ్ళి కళ్యాణకట్ట దగ్గరికి వెళ్ళి పరిష్కారం చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. వీళ్ళని కొన్ని రోజుల పాటు కళ్యాణకట్ట నుంచి దేవస్థానం నుంచి దేవస్థానం ఈఓ గారు కూడా కూడా ఏఈఓ గారు కూడా పనిలోకి రావద్దని చెప్పేసి ఆపడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాను.